ఆధ్యాత్మిక మిత్రులకు నమస్కారం. చాలామందికి ఎనర్జీస్కి సంబంధించినటువంటి కంజెషన్ అంటే ఎనర్జీస్ ఎక్కువ అవటం లేకపోతే తక్కువ అవటానికి సంబంధించినటువంటి చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ని, ఇబ్బందుల్ని ఫేస్ చేయటం అనేది జరుగుతుంది. ఈ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడటానికి మనం ఈరోజు ముఖ్యంగా దీంట్లో వచ్చేటువంటి ప్రాబ్లం ఏంటంటే ఎర్త్తో ఎక్కువగా కాంటాక్ట్ లేకపోవటం. మనకి భూతత్వం ఏదైతే ఉందో అంటే మూలాధార చక్రానికి సంబంధించింది భూతత్వం. ఈ భూతత్వానికి సంబంధించినటువంటి తత్వానికి సంబంధించి ఆ చక్ర అనేది సరిగా పనిచేయకపోవటం కావచ్చు, ఆ త ఆ చక్రాలకి సంబంధించినటువంటి రకరకాలైనటువంటి ఇబ్బందులు ఏమైనా శారీరకమైన ఇబ్బందులు వచ్చినా కానీ అదే చక్ర మీద మానసిక ఇబ్బందులు వచ్చినా కానీ దాని మీదే ఎక్కువగా ప్రెజర్ పడబట్టి ఈ చక్ర అనేది సరిగా పనిచేయకపోవటం అనేది జరుగుతుంది. దానికి గాను ఈరోజు మనం ఒక టెక్నిక్ అనేది అంటే యాక్చువల్గా ఇది ప్రకృతికి సంబంధించినటువంటి ఎన్విరాన్మెంట్కి మీకు అవకాశం ఉంటే మీకు అవకాశం ఉంటే మీ దగ్గర పార్క్స్ ఉండొచ్చు, లేకపోతే మీ ఇంటి దగ్గరలో మా మా ఇంటికి ఇది ఒక హాఫ్ కిలోమీటర్ వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. కాబట్టి ఇలాంటి ప్రదేశాలకు వచ్చి కనీసం మనం కొన్ని ప్రక్రియలు అంటే బేర్ ఫుట్తో బేర్ ఫుట్తో భూమి మీద నడవటం, ఎర్త్కి సంబంధించి ప్రేయర్ చేయటం, ఇంకా ఎర్త్ని బ్లెస్ చేయటం, ఇలాంటి ప్రక్రియలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి ప్రక్రియల వల్ల మనకి ఈ భూమి ప్రాణశక్తిని ఎక్కువగా తీసుకున్నప్పుడు మనకి ఈ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడ బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా సాధన చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ ప్రాబ్లమ్స్ అనేవి ముందలకి అసలు రాకుండా కూడా చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. అయితే ఈరోజు ఒక టెక్నిక్ చూద్దాం. ఈ టెక్నిక్ ఏంటి అంటే మనకి మనం భూప్రాణశక్తిని ఎలా తీసుకుంటామంటే మనకి రెండు కాళ్ళకి సంబంధించి రెండు కాళ్ళ అరికాళ్ళ మధ్యలో కూడా సోల్ మైనర్ చక్రాస్ అంటే చక్రాస్ ఉంటాయి. ఈ రెండు చక్రాలు కూడా భూప్రాణశక్తిని భూమి నుంచి తీసుకుంటాయి. అది కాకుండా మనకి మన యానస్కి జెనిటల్స్కి మధ్యలో ఒక చక్ర ఉంటుంది, దాన్ని పెరీనియం చక్ర అంటారు. ఈ పెరీనియం చక్ర కూడా భూప్రాణశక్తిని గ్రహించి మన మూలాధార చక్రాన్ని బలపరుస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం చేసేటువంటి ప్రక్రియలో ఈ చిన్న బ్రీతింగ్ ఫస్ట్ ఈ ఈ ఇది చేసేవాళ్ళు అనులోమ విలోమ ప్రాణాయామ చేసి ఇది చేస్తే చక్కటి ఫలితాలు ఉంటాయి. తెలుసు కదా, తీసుకుంటాం, వదిలేస్తాం, తీసుకుంటాం, వదిలేస్తాం. మీకు ఎప్పుడైనా కానీ తీసుకునే దానికంటే కూడా వదిలేటువంటి వాయువు అంటే మీరు సిక్స్ తీసుకుంటే సెవెన్ కానీ ఎయిట్ కానీ నైన్ కానీ ఎక్కువ వదలాలి. ఎందుకంటే లోపల ఉన్నటువంటి టాక్సిన్స్ ఏవైతే ఉన్నాయో అవి మనం గాలి వదిలే దాంట్లోనే వెళ్తాయి. కాబట్టి తీసుకునేది ఒక సిక్స్ తీసుకుంటే సెవెన్ are eight బయటికి వదలాలి. ఓకే, ఇది చేసిన తర్వాత ఈ ప్రక్రియ చేయండి. ముందర రెండు కాళ్ళు కూడా మన చెస్ట్కి సమానంగా ఉండేటట్టుగా రెండు కాళ్ళు ఉంచుకొని ఉంచుకొని స్లైట్గా బెండ్ చేసి గాలి తీసుకుంటూ భూప్రాణశక్తిని అరికాళ్ళలోంచి పెరినియం చక్రాలోంచి బాడీ మొత్తం వ్యాపింప చేస్తున్నాను అనే భావంతో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత బాడీలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ, టాక్సిక్ ఎనర్జీ ఏదైతే ఉందో ఆ అరికాలి చక్రాల ద్వారా భూమిలోకి పంపిస్తున్నాను అనుకోవాలి. ఇది చేసేటప్పుడు ఎనర్జీని ఫీల్ అవుతూ మీ చేతుల ద్వారా స్లోగా చేయాలి. ఇది మినిమం ట్వంటీ టైమ్స్. అంటే భూమి నుంచి ప్రాణశక్తిని బాడీలోకి అంతా కూడా వ్యాపింపు చేయటం, ఆరాల్లోకి చక్రాల్లోకి వ్యాపింపు చేయటం, ఆరాలో చక్రాల్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది మొత్తం కూడా భూమాతకి పంపించటం. ఈ చేసే ముందల భూమాతకి ఒకసారి ప్రేయర్ చేసి తర్వాత ఇది స్టార్ట్ చేసుకుంటే చక్కటి ఫలితాలు ఉంటాయి. అంతేకాకుండా ఇప్పుడు మనకి వీటితో పాటు సూర్య నమస్కారాలు, ఎక్సర్సైజులు, ఆసనాలు ఇవి కూడా మూలాధార చక్రాన్ని బలంగా చేయడానికి చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. క్రియాయోగకు సంబంధించినటువంటి క్లాసుల కోసం, వాటి డీటెయిల్స్ కోసం పైన ఉన్నటువంటి ఫోన్ నెంబర్ని సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు.